నేను ఫ్రీక్వెంట్గా మా పిల్లలు hyderabad లో ఉండడం వల్ల hyderabad వెళ్తూ ఉంటాను. నాకు ఒకసారి ట్యాక్సీ డ్రైవర్ మామూలుగా నేను ఎక్కడి నుంచి వచ్చారమ్మా, ఇలా విశా ఆంధ్రప్రదేశ్ నుంచి విశాఖపట్నం అంటే, అమ్మ మీ ముఖ్యమంత్రి పిల్లలకి చాలా బాగా చేస్తున్నారమ్మా, మేము స్కూల్స్ పెట్టారు అంటే మాకు టెన్షన్ వస్తుంది, మేము టెన్షన్ పడి పిల్లల స్కూల్ బుక్స్ ఫీజులు కట్టలేక చచ్చిపోతున్నాం, కానీ మీ మీ ఆంధ్రప్రదేశ్లో అటువంటి పరిస్థితి లేదు, మీ జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ ఇస్తున్నారు. నిజంగా ఆ రోజు నాకు రోమాలు నిక్కపొడి చేయండి అంటే నిజంగా మా ఇంతలాగా ప్రైస్ చేసేవాళ్ళు ఉన్నారా, ఆయన్ని ఇంతలా ఫాలో అవుతున్నారా అనిపించింది. ఈరోజు స్కూల్కి వెళ్తే, గవర్నమెంట్ స్కూల్కి వెళ్తే ప్రైవేట్ స్కూల్లో ఉన్న కంటే ఎక్కువ సదుపాయాలు ఉన్నాయి. ఈరోజు బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ అవనివ్వండి, ఆడపిల్లలకి శానిటరీ నాప్కిన్స్ అవనివ్వండి, వాష్రూమ్స్ అవనివ్వండి, పుస్తకాలు అవనివ్వండి, స్కూల్ బ్యాగ్స్ అవనివ్వండి, షూ కూడా ఆయన క్వాలిటీ చూసి ఇచ్చేటువంటి ముఖ్యమంత్రి ఉండరు. ఈరోజు విద్యార్థులకు అంత చేశారు. అలాగే ఆరోగ్య విషయంలో ఆరోగ్యశ్రీలో లేని లేనటువంటి అనేకమైనటువంటి వ్యాధులకి ఆయన జతపరిచి ఈరోజు సుమారుగా మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు కూడా ఆరోగ్యశ్రీలో ఇచ్చేటువంటి పరిస్థితి. అలాగే రైతులకు సంబంధించి రుణమాఫీ చేసి వాళ్ళకి కొత్తగా రుణాలు వచ్చే విధంగా, అన్నిటికీ మించి మహిళలకి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సేవ, ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఇంతవరకు స్వతంత్ర భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి ఇవ్వలేదని మేము ఘంటాపదంగా చెప్పగలం. ఎందువలనంటే ఆ మహిళల్ని ఎప్పుడు ఒక ఓటు బ్యాంక్ రాజకీయంగానే చూశారు తప్ప మహిళలకి అధికారంలో భాగస్వామ్యం ఇచ్చినటువంటి పార్టీలు కానీ ప్రాధాన్యత ఇచ్చినటువంటి వాళ్ళు కానీ లేరు అని ధైర్యంగా చెప్పగలం. ఈరోజు యాభై రెండు శాతం మహిళలకి ఆయన రిజర్వేషన్ కల్పించి మండల స్థాయిలో అవనివ్వండి, ఎంపీపీలు, జడ్పీటీసీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, కార్పొరేటర్స్, అలాగే కార్పొరేషన్ చైర్మన్స్ అందరికీ కూడా more than fifty two percent మహిళలకు రిజర్వేషన్ కల్పించి అధికార భాగస్వామ్యం ఇచ్చినటువంటి ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది. ఈరోజు ఆయన అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా ఈరోజు ఆయన నడిపిస్తూ ఉన్నారు. ఆయన చూపించినటువంటి అభివృద్ధి అవనివ్వండి, ఆయన చూపించినటువంటి సంక్షేమం అవనివ్వండి, తప్పకుండా ఆయన ముఖ్యమంత్రిగా నిలబడతాయి. ఉత్తరాంధ్ర జిల్లాలు ఏ ముఖ్యమంత్రి ఇంతవరకు డెవలప్ చేయలేదండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఉత్తరాంధ్ర జిల్లాలో ఈరోజు ఉద్దానం ఉద్దానం సమస్య తీసుకుందాం. ఉద్దానం సమస్య బహుశా నాకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అక్కడ ఒకటి ఉంది, పట్టించుకున్న నాదుడు లేడు. ఆ ఉద్దానం సమస్య మీద ఈరోజు అక్కడ ఆ నీటి నీటి సదుపాయం కల్పించడం అవనివ్వండి, నీటి ప్లాంట్ వాటర్ ప్లాంట్ పెట్టడంలో అవనివ్వండి, ఒక హాస్పిటల్ కట్టడంలో అవ్వండి, నిజంగా ఈరోజు ఉద్దానం ప్రజలు చాలా చాలా భరోసాతో ధైర్యంగా ఉన్నారు. మరి అటువంటి వాళ్ళందరూ ఓట్లేకి ఎక్కడికి వెళ్తారండి? ఈ రోజు వరకు ఉత్తరాంధ్ర జిల్లాలను గుర్తించి ఒక రాజధాని ఇటు తీసుకురావడం అన్నది చాలా గొప్ప విషయం. ఈ ఉత్తరాంధ్ర జిల్లాలో చదువుకున్న వాళ్ళందరూ కూడా బయటికి వెళ్ళిపోయి పక్క రాష్ట్రాలకు, పక్క జిల్లాలకు వెళ్ళి ఉద్యోగాలు వెతుక్కోవాల్సిన పరిస్థితి. ఈరోజు మా కొత్త పోర్ట్లు వచ్చాయి, కొత్త మెడికల్ కాలేజెస్ వచ్చాయి. ఇవన్నీ కూడా ఉపాధి కల్పించే అవకాశాలు ఈరోజు విశాఖపట్నం జిల్లాకి తీసుకుంటే మంచి I T companies Visakhapatnam జిల్లాలో రావడం, ఇనార్బిట్ మాల్ సుమారు ఐదు ఆరు వేల మందికి ఒకే దగ్గర ఉద్యోగాలు వచ్చే అవకాశం, ఇవన్నీ కూడాను ఒక విధంగా ఉపాధి అవనివ్వండి, విద్యార్థులు అవనివ్వండి, సంక్షేమ కార్యక్రమాలు అవనివ్వండి, మహిళలకి ఇస్తున్న ప్రాధాన్యత అవనివ్వండి, అమ్మఒడి ఇటువంటి పథకాలు అవనివ్వండి, ఇవన్నీ కూడా ప్రజలు గుర్తుపెట్టుకున్నారు, ఆయన గుండెల్లో పెట్టుకున్నారు. ఆయన్ని ముఖ్యమంత్రిగా మళ్ళీ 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 చూడాలని, మా ముప్పై సంవత్సరాలు ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటే మా జీవితాలు బాగుంటాయి, మా భవిష్యత్తు బాగుంటుంది, మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మేము ఒక మా జీవితాలకు ఒక సోపానాలు వేసుకోవడానికి అవకాశం కలుగుతుంది అని చెప్పి ప్రతి ప్రతి ఒక్కరూ కూడా మేము దగ్గరగా వెళ్ళి మాట్లాడినప్పుడు చెప్పడం జరుగుతుంది. అందువల్ల నో డౌట్ ముగ్గురు కాదు వాళ్ళు పది మంది కలిసి వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారిని కొట్టలేరు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా వస్తారు. మళ్ళీ ఈ సంక్షేమ పథకాల్లో తో పాటు డెవలప్మెంట్ కూడా మన మరిన్ని ఇండస్ట్రీస్, మరిన్ని కార్పొరేట్ సంస్థలు ఇక్కడికి వచ్చి అందరికీ ఉపాధి కలిగే అవకాశం కలుగుతుంది అని చెప్పి మేము గట్టిగా నమ్ముతున్నాం. మహిళలు ఆర్థికంగా బలపడితేనే ఆ ఆ జిల్లా కానీ, ఆ రాష్ట్రం కానీ, ఆ ప్రాంతం కానీ అభివృద్ధి చెందుతుందని చెప్పి గట్టిగా నమ్మిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అందులో భాగంగానే ఏ పథకం పెట్టినా కూడా మహిళల పేరుతో, ఈరోజు ఇంటి పట్టాలు ఇచ్చినా మహిళల పేరుతో, ఒక మా అమ్మఒడి ఇచ్చినా మహిళల మహిళల అకౌంట్లోకి, చేయూత చేయూత ద్వారా అతను చిన్న చిన్న మా అంటే కుటీర పరిశ్రమలో చేసుకుంటా ఉన్న వాళ్ళకి కానీ, లేదైనా ఏదైనా ఇండస్ట్రీలో పెట్టుకుంటా ఉన్న వాళ్ళకి కానీ అవకాశం ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు పసుపు కుంకుమ అని చెప్పి ఆ రోజు ఆ మహిళల అకౌంట్లలో వెళ్ళిపోయే ముందు లాస్ట్లో పదివేలు వేయటం జరిగింది. ఏ రోజు మహిళల కోసం ఆయన రుణమాఫీ చేస్తానన్నది రుణమాఫీ చేయలేదు, దానికి సంబంధించినటువంటి వాళ్ళు డెవలప్ అవడానికి అవకాశం ఎక్కడా కల్పించలేదు. అంటే మాటలు చెప్పే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కాదండి, చేతలు చేసే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన చెప్పిందే చేస్తారు, చేసిందే చెప్తారు. ఆయన కష్టకాలంలో కానీ ఆయనతో కష్టకాలంలో నడిచిన వాళ్ళని ప్రతి ఒక్కరిని డెవలప్ చేసి ముందుకు నడిపించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికే ఉంటుంది. Hats off to Jaganmohan Reddy గారు.